ఫ్లైట్లోకి ఎక్కగానే క్రూ ఒక మాట చెప్తారు, "Please switch on aeroplane mode." చాలామందికి ఇది యూస్లెస్ రూల్గా కనిపిస్తుంది, కానీ దీని వెనుక ఉన్న సైన్స్ చాలా సీరియస్. ప్లేన్ టేకాఫ్ లేదా ల్యాండింగ్ అవుతున్నప్పుడు క్యాబిన్లో ఉన్న ప్రతి ఒక్కరి mobile phone signals phone signals కోసం నియరెస్ట్ టవర్ని సెర్చ్ చేస్తూ హై పవర్ రేడియో వేవ్స్ని పంపుతుంది. ఇప్పుడు ఊహించండి, ఒకటి కాదు వందల ఫోన్స్ ఒకేసారి ఇలా సిగ్నల్స్ పంపితే ఏమవుతుంది? ఆ వేవ్స్ కాక్పిట్లో ఉన్న నావిగేషన్ సిస్టమ్, కమ్యూనికేషన్ రేడియో దగ్గర నాయిస్ క్రియేట్ చేస్తుంది. ప్లేన్ క్రాష్ అయ్యేంత డేంజర్ కాదు, కానీ పైలట్కి గ్రౌండ్ కంట్రోల్ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్లో డిస్టర్బెన్స్ రావచ్చు, అలర్ట్ కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ముఖ్యంగా టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ లాంటి క్రిటికల్ మూమెంట్స్లో రిస్క్ పెరుగుతుంది. ఎయిర్ప్లేన్ మోడ్ ఆన్ చేస్తే మొబైల్ ఫోన్లోని సెల్యులర్ సిగ్నల్స్ పూర్తిగా ఆఫ్ అవుతాయి. అంటే ప్లేన్ సిస్టమ్ సేఫ్గా పనిచేస్తుంది, పైలట్కి క్లియర్ కమ్యూనికేషన్ ఉంటుంది, ప్యాసింజర్కి స్మూత్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇక్కడ అసలు ప్రాబ్లం ఒక్క ఫోన్ కాదు, వందలాది ఫోన్స్ కలిసి చేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది. ఏవియేషన్ రూల్స్ సింగిల్ మిస్టేక్ని కూడా అలో చేయవు. అందుకే ప్రికాషన్గా ఈ రూల్ పెట్టారు. ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఏరోప్లేన్ మోడ్ ఆన్ చేసిన వైఫై, బ్లూటూత్ సేఫ్గా యూస్ చేయవచ్చు, ఎందుకంటే అవి ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్కి ఇంటర్ఫరెన్స్ చేయవు. చివరిగా ఒక్క మాట, టెక్నాలజీ మన లైఫ్ ఈజీ చేస్తుంది, కానీ రూల్స్ ఫాలో చేయడం వల్ల మన లైఫ్ సేవ్ చేస్తుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హిరోషిమా, నాగసాకి మీద వేసిన అణుబాంబు కేవలం ఆయుధాలు మాత్రమే కాదు, అవి యుద్ధంలో ఉపయోగి అత్యంత ప్రమాదకరమైన టెక్నాలజీ. ఈ బాంబులు న్యూక్లియర్ ఫ్యూజన్ ద్వారా పనిచేసి ఒక్క క్షణంలోనే పదహైదు నుంచి ఇరవై వేల టన్నుల టిఎన్టీకి సమానమైన శక్తిని విడుదల చేశాయి. బాంబులు నగరంపై పడటం సైనికులు మాత్రమే కాకుండా లక్షలాది నిరపరాధ ప్రజలు కూడా చనిపోయారు. బాంబు పేలిన వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేల వరకు డిగ్రీల సెల్సియస్ వేడి, భయంకరమైన షాక్ వేవ్స్ మరియు భయంకరమైన సౌండ్ అండ్ రేడియేషన్ ఒకేసారి వ్యాపించాయి. టెక్నాలజీ సైనికుడు, పౌరుడు అని తేడా లేకుండా దాని పరిధిలో ఉన్నంత ప్రతి ఒక్కదాన్ని నాశనం చేశాయి. అప్పటి యుద్ధ లాజిక్ ప్రకారం ఈ అత్యంత శక్తివంతమైన టెక్నాలజీని ఒక్కసారి ఉపయోగిస్తే యుద్ధం తర్వాత త్వరగా ముగిస్తుందని భావించారు. కానీ నిజానికి ఈ ఘటన ఒక విషయాన్ని స్పష్టంగా చూపించింది. టెక్నాలజీ పనిచేసింది, కానీ మానవత్వం ఓడిపోయింది. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క క్షణం ఊహించండి, మీరు అమెజాన్ నది దగ్గర ఉన్నారు. బై మిస్టేక్ కాలు జారి అందులో పడిపోయారు. తర్వాత ఏం జరిగింది? బూమ్! నీళ్లు లోతులకి లాగేశాయి. ఈదాలని ట్రై చేశారు, కానీ మీ వల్ల కాలేదు. ఆ తర్వాత భారీ ప్రవాహం నిన్ను తిప్పి తిప్పి నీళ్ళలోకి లాగేస్తుంది. నీ చుట్టూ నీరు మసక మసకగా కనిపిస్తుంది. లోపల ఏముంది అనేది కళ్ళకు కనిపించదు.
అదే టైంలో ఒక చిన్న గాయం మీకు తగిలితే అందులోంచి వచ్చే చిన్న చుక్క దూరంలో ఎక్కడో ఉన్న పిరానాలను అలర్ట్ చేస్తాయి. అలా ఉండగానే నీ కాళ్ళ కింద ఏదో తగిలినట్టు ఒక చిన్న కదలిక, అది అనకొండా కావచ్చు, నిశ్శబ్దంగా నిన్ను చుట్టేసే మహాపాము. బయటికి రావాలని ట్రై చేస్తున్నా క్షణంలో నీళ్లు చీల్చుకుంటూ వచ్చే కైమన్ అనే ఒక దెబ్బతో గేమ్ ఓవర్ చేయగలదు. ఇంకా చివరికి ఒక్క చిన్న షాక్ తగులుతుంది. ఏంటని నువ్వు చూసే లోపలే నిన్ను తాకింది ఒక ఎలక్ట్రికల్ ఈల్ అయితే దాదాపు ఆరు వందల వోల్ట్ల షాకుతో నీ శరీరం నీ మాట అస్సలు వినదు. ఇదంతా మీరు నీళ్ళలో పడిన క్షణాలలో జరిగిపోతుంది. కాబట్టే అమెజాన్ చెరువులో పడిపోతే ఇంకా వేరే ఆప్షనే ఉండదు. అందుకే అమెజాన్ నది అంటే నీరు కాదు, అది ప్రకృతి పెట్టిన లైవ్ సర్వైవల్ ఎగ్జామ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇమాజిన్ చేయండి, రైల్లో వెళ్తున్నారు, ఎవరైనా అకస్మాత్తుగా చైన్ లాగితే రైలు ఎలా ఆగుతుంది? చైన్ లాగగానే ఏదో మ్యాజిక్ జరిగిపోదు, అది ఎమర్జెన్సీ అలారం సిస్టమ్ ని యాక్టివేట్ చేస్తుంది. ప్రతి ట్రైన్ కోచ్ల మధ్య ఒక బ్రేక్ పైప్ అనేది ఉంటుంది. అందులో ఎప్పుడూ ఎక్కువగా ఎయిర్ ప్రెషర్ ఉంటుంది. ఈ ఎయిర్ ఉన్నంత వరకు బ్రేకులు విడుదలై ఉంటాయి, అంటే రిలీజ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు ఎవరో ఎమర్జెన్సీ చైన్ పుల్ చేశారు అనుకుందాం. చైన్ లాగగానే ఆ కోచ్లో ఉన్న ఒక ప్రత్యేక వాల్వ్ అనేది ఓపెన్ అవుతుంది. దాంతో బ్రేక్ పైప్లోని గాలి ఒక్కసారిగా బయటికి పోతుంది. గాలి ప్రెషర్ తగ్గిన వెంటనే ట్రైన్ సిస్టమ్ దాన్ని ఎమర్జెన్సీగా గుర్తిస్తుంది. ఆ ప్రెషర్ డ్రాప్ సిగ్నల్ లాగా అన్ని కోచ్లకు వెళ్ళి ప్రతి కోచ్లోని డిస్ట్రిబ్యూటర్ వాల్వ్ని యాక్టివ్ చేస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న ఎయిర్ రిజర్వాయర్ నుండి ఎయిర్ బ్రేక్ సిలిండర్లోకి వెళ్తుంది. బ్రేక్స్ ట్రైన్ వీల్స్ని బలంగా ప్రెస్ చేస్తాయి. అందుకే ఎంత పెద్ద ట్రైన్ అయినా సరే అన్ని కోచ్లు బ్రేక్స్ ఒకేసారి పడతాయి. ట్రైన్ ఒక్కసారిగా కాదు, కానీ సేఫ్ క్రమంగా ఆగుతుంది. ఈ సమయంలో లోకో పైలట్ కూడా మెసేజ్ వెళ్తుంది, ఎమర్జెన్సీగా బ్రేక్స్ వేశారు అని. కానీ అవసరం లేకుండా చైన్ లాగితే ఖచ్చితంగా ఫైన్ ఉంటుంది. వీడియో కొత్తగా అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భూమి గంటకు సుమారు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతున్నా కూడా మనకు ఆ కదలిక ఎందుకు అనిపించదు? ఎందుకు అంటే మనం గాలి, సముద్రాలు అన్నీ భూమితో పాటు అదే వేగంతో తిరుగుతున్నాయి కాబట్టి. స్మూత్గా వెళ్తున్న బస్సులో కూర్చుంటే కదలిక ఫీల్ అవ్వనట్లే భూమి తిరిగేది కూడా ఎలాంటి జర్క్ లేకుండా మృదువుగా జరుగుతుంది. పైగా గ్రావిటీ మనల్ని భూమికి బలంగా పట్టుకొని ఉంచుతుంది కాబట్టి మనం ఎక్కడికి ఎగిరిపోము. భూమి ఒక్కసారి ఆగిపోయింది అంటే ఆ మాత్రం అన్నీ చెల్లా చెదురు అయిపోతాయి. అందుకే భూమి తిరుగుతున్నా కూడా మనకి ఎలాంటి ఫీల్ అవ్వదు, because we are the part of spinning. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.
ప్రతిరోజు మాయమయ్యే రోడ్డు ఫ్రాన్స్లో ఉందని మీకు తెలుసా? నోయర్ మౌటియర్ దీవికి వెళ్ళే ఈ రోడ్డు పేరు ప్యాసేజ్ do గోయిస్. రోజుకి రెండు సార్లు సముద్ర అలలు ఈ రహదారిని పూర్తిగా ముంచేస్తాయి. కొన్ని గంటల పాటు ఈ రోడ్ పూర్తిగా సముద్రం లోపలికి వెళ్ళిపోతుంది. లోపలే కనిపించకుండా పోతుంది. అలలు తగ్గిన వెంటనే రహదారి మాయలా మళ్ళీ బయటకు వస్తుంది. దారి వచ్చిన వెంటనే ప్రజలు త్వరగా దాటిపోతారు. కానీ ఆ టైంకి మించి వేరే టైం వస్తే ఖచ్చితంగా ప్రమాదం తప్పదు. ఇలా మాయమై మళ్ళీ కనిపించే ఈ రోడ్ ప్రపంచంలోని అద్భుతాల్లో ఒకటి. అయితే ఈ ఫ్రాన్స్లో ఈ రోడ్డుని మీరు దాటడానికి రెడీగా ఉన్నారా? ఈ రహదారి ఎందుకు అలా మాయమవుతుంది అంటే అది టైడ్స్ వల్ల. టైడ్స్ అంటే నీటిలో వచ్చే అలలు. అవి పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు. రోజుకి రెండు సార్లు హై టైం సమయంలో సముద్రపు నీళ్లు ఎత్తుగా ఎగసి రోడ్డంతా ముంచేస్తాయి. తర్వాత టైంలో నీరు తగ్గిపోతే రహదారి మళ్ళీ బయటకు వస్తుంది. ఇదంతా మూన్ గ్రావిటీ పవర్ వల్ల సముద్రం ఎత్తు పెరగడం తగ్గడం జరుగుతుంది. రహదారి సముద్రానికి చాలా దగ్గరగా తక్కువ ఎత్తులో ఉండడం వల్ల కొంచెం నీరు పెరిగినా పూర్తిగా మునిగిపోతుంది. ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీకు తెలుసా, ఈ ప్లేస్లో ఏరోప్లేన్స్ ఎగరవు. అది ఎక్కడో కాదు, టిబెటన్ ప్లాటో. అంటే ఈ ప్రపంచంలోనే హైయెస్ట్ పర్వతాలు ఇక్కడే ఉంటాయి. ఇక్కడ ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఏరోప్లేన్ ఇంజిన్కి ఎయిర్కి కావాల్సిన పవర్ కోసం ఆ ఎయిర్ తక్కువ కాబట్టి ఇంజిన్ ఫుల్ పవర్ ఇవ్వలేదు. అలాగే వింగ్స్ లిఫ్ట్ జనరేట్ చేయడానికి కూడా ఎయిర్ ఎక్కువ అవసరం. ఎయిర్ లేకపోతే లిఫ్ట్ కూడా రాదు. దీనివల్ల ప్లేన్స్ టేకాఫ్ అవ్వడానికి లాంగ్ రన్వే కావాలి. అందుకనేసే ఈ టిబెటన్ సైడ్ ఏరోప్లేన్స్ ఫ్లై అవ్వవు. ఈ ఫ్యాక్ట్స్ మీకు కొత్తగా అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.